Hi viewers, welcome to our channel. Sangareddy జిల్లా అమీన్పూర్లో ఒక తల్లి తన ముగ్గురు పిల్లల్ని ఒక ప్రియుడి కోసం అని చెప్పేసి గొంతు నిలిమి చంపేసిన ఘటన ఇప్పుడు అందరినీ కూడా కలిచివేసింది. అసలు ఒక తల్లి అయి ఉండి తన పిల్లల్ని ఏ విధంగా చంపుకుంటుంది, ఎలా చంపగలుగుతుంది, అసలు ఆ అసలు ఆమె ఆడదేనా అంటూ కూడా చాలా మంది విమర్శించడం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది ఘటనలో, ఎందుకు ఆ విధంగా ఆ తల్లి తన ముగ్గురు పిల్లల్ని చంపేసింది, తన భర్తను చంపాలన్న ఆలోచన కూడా వచ్చిందని కూడా చెప్తున్నారు. సో ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాల కోసం సీనియర్ పోలీస్ ఆఫీసర్ రెడ్డన్న గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఆ న్యూస్ మీరు కూడా చూస్తారు, ముగ్గురు చిన్న పిల్లల్ని సొంత తల్లే గొంతు నులిమి గుడ్డ చుట్టి మరీ చంపేసిన ఘటన, అసలు ఏం జరిగింది సార్ ఈ ఇష్యూలో, మీరు ఏ విధంగా చూస్తారు సార్?
ఇది నిజంగానే చాలా దారుణమైన వ్యవహారం. అసలు ఆ తల్లి నిజమైన తల్లా? లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి ఎవరో వాళ్ళు కంటే తెచ్చి పెంచుకుందని. ఆ పెంచుకున్న తల్లి కూడా ఆ వయసులో అంతకాలం పదమూడు పన్నెండేళ్ల అబ్బాయి, పదేళ్ల అమ్మాయి, ఎనిమిదేళ్ల అబ్బాయి, ఈ వీళ్ళని చంపిందంటే నిజంగా చాలా దారుణం, చాలా చాలా దారుణం. అసలు నమ్మలేదు. ఈ నేనే ముందు ఈ న్యూస్ చూసినప్పుడు ఏమనుకున్నామంటే ఏవో పెరుగన్నంలో ఏదో బల్లో గిల్లో పడి ఉంటుంది, సో అట్లయినా కూడా అంత ఇమీడియట్గా వామిటింగ్ రా అదే వామిటింగ్ వచ్చినా అంత ఇమీడియట్గా చనిపోరు కదా అని అనుకున్నాము. తర్వాత చూస్తే ఇది ముఖ్య కారణం ఏమిటంటే ఆ అమ్మాయి కొంచెం ఈయన ఏజ్, భర్త కొంచెం ఏజ్గా ఉండటం, భార్య దానికి తోడు చదువుకుంది, ఆయనేమో వాటర్ ట్యాంకరు, చదువుకుంది, కొంచెం అందంగా కూడా ఉంది, ఏజ్ డిఫరెన్స్ యాభై ఇరవై ఏళ్ళకి పైగా ఇద్దరికి ఏజ్ గ్యాప్ ఉంది. ఆమె మొదటి నుంచి కూడా బహుశా ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ కోసం ప్రయత్నాలు చేసే ప్ర వ్యవహారమే అయి ఉంటుంది. సో ఈ దాంట్లో ఆ అమ్మాయి డెస్పరేట్గా ఎవరితోనైనా సంబంధం, భర్తతో ఆమె ముందు నుంచి కూడా సరిగా లేనట్లు అనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఆ శివకుమార్ అనే అతను క్లాస్మేట్, టెన్త్ క్లాస్ క్లాస్మేట్, ఆయనకి ఇంకా పెళ్లి కాలేదు, ముప్పై ఏళ్ళు. సో ఆయన కలిసిన తర్వాత ముందుగా ఏదో ఇష్టపడి ఉంటారు అనుకుంటాను టెన్త్ క్లాస్లో. సో ఎట్లా how are you, ఏం చేస్తున్నావు అని అడిగితే నాకు ముగ్గురు పిల్లలు, చిన్న వయసులోనే పెళ్ళయింది, I'm not happy with my husband, నా భర్తతో నేను సంతోషంగా లేను అని చెప్పడం. ఆ తర్వాత ఆ శివకుమార్ అనే అతను నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, పిల్లలు లేకుండా మీరు నువ్వు నా దగ్గరికి వస్తాయని చెప్పడం. సో ఈ మధ్యకాలంలో ఇద్దరు కలిసి ఈ అమ్మాయి ఎక్కడో స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేయటం. సో టీచర్గా పనిచేస్తుంది కాబట్టి కొంచెం టైం వెలుసుబాటు, సో టు స్కూల్కి వెళ్తానని ఆ అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకోవడం. తర్వాత వాడు కూడా బుద్ధి లేకుండా అక్యూజుడు శివకుమార్ కూడా, అరే పిల్లల్ని కడతీర్చమని ఎట్లా చెప్తాడు, పిల్లలు లేకుండా రమ్మని ఎట్లా చెప్తాడు, అసలు ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకోవడమే ఒక ఇది. తర్వాత వాడేమన్నా ఉంటే ఇది కావాలి కానీ వాడు పిల్లలు లేకుండా వస్తే నేను పెళ్లి చేసుకుంటానడం ఈ ఈమె ఎంత దారుణమైన వ్యవహారం అంటే, ఒక కోసం అంతే కదా, మ్యారేజే ఏం లేదు, పోని వాడు కోట్ల ఆస్తిపరున్న ఆస్తిపరుడు కాదు.
ఉమ్.
సో వాడికి సంబంధాలు చూస్తున్నారని ఏమని ఇష్టపడడం, ఇద్దరు కలవడం, సో ఆల్మోస్ట్ గురించే ఈమె వాడిని కలవడం జరిగింది, లేకపోతే ఈ విధంగా జరగదు.
ఉమ్.
పరంగా కలిసిన తర్వాత సో అది ఎంత దూరానికి వెళ్ళిందంటే ఈ పిల్లల్ని భర్తని అడ్డు తొలగించుకొని ఆ శివకుమార్తో వెళ్ళాలని, రేపు పొద్దున్నే వానికంటే గొప్పవాడు దొరికితే వాణ్ణి భర్తను చంపి ఇంకో దగ్గరికి పోదనేమండి. ఇటువంటి క్యారెక్టర్ ఆమెది. డెఫినెట్గా ఇటువంటి క్యారెక్టర్ ఉన్నోళ్ళని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేసి ఉరిశిక్ష ఏర్పడేటట్టు చేయాలి. డెఫినెట్గా ఇది చాలా దారుణమైన సంఘటన. తన కన్న పిల్లలు వేరే కక్షతో ఎవరినైనా చంపింది అనుకోవడంలో ఇది ఉంది. ముద్దు ముక్కుపచ్చలారని ముగ్గురు బిడ్డల్ని తను స్మాదరింగ్, అదే ఆ గుడ్డగప్పి స్మాదరింగ్ అయ్యేటట్టు చేసి ఊపిరాడకుండా చేసి చంపేసి, పైగా తనేదో విషం తిన్నట్టు నాటకం ఆడి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి, అడ్మిట్ అయిన తర్వాత ఆ పిల్లలు ఎక్కడున్నారని అడగటం, ఆమె చంపి, మరి ఇంతకంటే దారుణమా?
ఉమ్.
ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సినటువంటి యాక్షన్స్ చేసింది అమ్మాయి. ఏదేమైనా పోలీసులు దీన్ని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయాలి. అన్నీ ఆమె స్మాదరింగ్ స్మాదరింగ్ చేయడానికి అప్పుడు ఉపయోగించిన టవలు, సైంటిఫిక్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో అన్నీ తీసి ఆ ఛార్జ్షీట్ పకడ్బందీగా వేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి ఏమని ఆయన్ని ఈయన ఈమెకైతే తల్లికైతే ఉరిశిక్ష డెఫినెట్గా వచ్చేటట్టు చేయాలి. మరీ దారుణమైన వ్యవహారం. ఆ ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటే వెళ్ళిపో ఆయనతో, లేకపోతే ఏడన్నా పడి చావు నువ్వు పో, అంతేగాని పిల్లల్ని చంపేటువంటి అధికారము దారుణం కదా. అధికారమే కాదు, ఏ పిల్లల్నైనా అసలు నీ పిల్లల్నైనా నువ్వు ఎలా చంపుతావు, తప్పు కదా. చాలా దారుణమైన వ్యవహారం. కాబట్టి ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో పకడ్బందీగా సాక్ష్యాలు సేకరించి ఈమెకి ఉరుకమ్మకిచ్చాల్సిందిగా అందరూ కోరుకుంటున్నారు. నేను కూడా ఆ విధంగానే ఊహిస్తున్నాను. ఇప్పుడు చాలామంది సమాజంలో ఈ ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటున్నారు, పోతున్నారు, ఉంటున్నారు. అది సుప్రీంకోర్టులో కూడా అది తప్పేం కాదు అనే భావన ప్రకటించిన తర్వాత ఫోర్ నైంటీ సెవెన్ తీసేసిన తర్వాత మరీ ఎక్కువైంది. అయినా కూడా what ever it is, ఇష్టంగా ఉంటే కలిసినారు. సపోజ్ కొందరు భర్తలు పరంగా సరిగ్గా లేకపోవడం, ఏదో ఈ కారణాల వల్ల ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువైనాయి. అదే కాకుండా ఈ మధ్యకాలంలో చూస్తే చాలా వ్యవహారాల్లో live live in live in టుగెదర్లో ఉన్నారు చాలామంది. ఇప్పుడు హైటెక్ సిటీలో చూస్తే చాలా వరకు ఇల్లీగల్ అఫైర్స్ అనడం కంటే లివ్ ఇన్ రిలేషన్స్లో ఉన్నారు. కో లివింగ్ కో లివింగ్లో చాలామంది ఉన్నారు. అది కానీ ఒకరిని చంపి తను సుఖంగా ఉండాలనుకోవడం చాలా దారుణం. అదే కన్న పిల్లల్ని చంపి ఇది మరీ దారుణమైన వ్యవహారం. కాబట్టి ఈ కేసులో పోలీసులు ఇన్వెస్టిగేషన్ పక్కగా చేసి మంచి ఛార్జ్షీట్ వేసి పకడ్బందీగా విట్నెసెస్, ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి ఎవరైతే ఈ ఈ నిందితురాలు ఉన్నారో ఆమెకి ఉరిశిక్ష పడేటట్టు చేయాలనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే సార్, ఇక్కడ శివప్రసాద్ అనే వ్యక్తిని కలిసిన తర్వాతే తన భర్త పైన తన పిల్లల పైన ప్రేమ పోయిందా, లేకుంటే అంతకు ముందే ఈమె ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడే పెద్ద వ్యక్తితో, అది కూడా రెండో మ్యారేజ్ ఉన్న వ్యక్తితో పెళ్ళయింది, అప్పటి నుంచే ఇష్టం లేదా సార్?
నిజంగానే తనకంటే ఆమె కొంచెం చూడ్డానికి బాగానే ఉంది. ఆమె ఆ యాభై ఏళ్ళు, ఆయన అంత అట్రాక్టివ్గా లేడు, తనకంటే పెద్దవాడైన వాడు. ఆమె కొంచెం అన్ అంత ఇదిగానే ఉండి ఉంటుంది డెఫినెట్గా. షీజ్ ఆమెకి అతని భర్త పట్ల ఇష్టం లేకుండానే ఉండి ఉంటుంది. సో దానికి తోడు ఈ చిన్ననాటి స్నేహితుడు తగలడం వల్ల సో మరి ఆయన ఆయనతో కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత మరీ దారుణమైన వ్యవహారం అయ్యేటట్టు ఆమె ఈ విధంగా ప్రవర్తించింది.
ఓకే సార్, మీరు కూడా ఉరిశిక్ష పడాలి ఆమెకి అని కోరుకుంటున్నాను. నిన్న భర్త కూడా పోలీసుల ముందట ఏడుస్తూ నా పిల్లల్ని చంపేసిన ఇటువంటి ఆడది ఉండొద్దు, ఉరిశిక్ష వేసేయండి అని ఆయన కోరుకుంటున్నారు. అలాగే ఆమెతో పాటు ఇప్పుడు శివప్రసాద్ అతనికి కూడా ఎటువంటి శిక్షలు పడే ఛాన్స్ ఉంది సార్?
ఆయన కూడా డెఫినెట్గా లైఫ్ అంటే ఆయన ప్రేరేపితం ఎంతవరకు ఉంది, ఎక్కడన్నా మెసేజెస్లో పాడు భర్తను చంపు, పిల్లల్ని చంపు అని మెసేజ్ ఇచ్చింటే ఆయనకు కూడా డెఫినెట్గా క్యాపిటల్ పనిష్మెంటే వస్తుంది. అట్లా కాకుండా నువ్వు పిల్లల్ని భర్తను వదిలేసి రా నేను చేసుకుంటానంటే కొంచెం తక్కువ, పదేళ్ళు ఏదైనా ఎనిమిదేళ్ళు ఐదేళ్ళు పడదు.
ఓకే సార్, ఈ మధ్య కాలంలో అంటే అక్రమ సంబంధాలు, పిల్లల్ని చంపుకోవడం, లేకుంటే భర్తల్ని లేకుంటే భార్యల్ని ఈ విధంగా చంపుకోవడం ఇది ఎక్కువగా పెరిగిపోతున్నాయని కూడా స్టాట్స్ చెప్తున్నాయి సార్, ఎందుకంటారు సార్ ఇంకా?
సి ఒకటి ఈ ఒకటేమో అతి ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ఒకటి. సోషల్ మీడియా వల్ల అదే కాకుండా ఈ సీరియల్స్, దరిద్రమైన సీరియల్స్, వాడు పెళ్ళాన్ని వీడు, వీడు పెళ్ళాన్ని ఇవే సీరియల్స్. అది చూసి వీళ్ళకి ఏమనిపిస్తుందంటే ఈ సీరియల్స్ వల్ల సుప్రీంకోర్టే చెప్పింది కదా ఇంకేముంది మాకు అనే దారుణమైన వ్యవహారంలో వ్యవహ వ్యవహరిస్తున్నారు. శారీరక సుఖమే సుఖమే ముఖ్యమని వాళ్ళు చాలామంది భావిస్తున్నారు. అందువల్ల వ్యవహారాలు కూడా అట్లే తయారైనాయి కాబట్టి అది అందరూ ఆ విధంగానే వ్యవహరిస్తున్నారు. అందువల్ల అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఎథిక్స్, మారల్స్కి తిలోదకాలు ఇచ్చేశారు. వాళ్ళే కాదు, మామూలుగా ఈ అఫైర్స్ ఉండేవాళ్లే కాదు, మీరు డబ్బు గురించి చూడండి, డబ్బు గురించి ఎవరినైనా మోసం చేస్తారు, డబ్బు గురించి ఎవరినైనా చంపుతారు. అదే కాదు డబ్బు సంపాదించడానికి ఎంతమందినైనా మోసం చేస్తారు. ఈ మధ్యకాలంలో వైట్ కాలర్ అఫెన్స్ మోసం చేసేది, ఎస్పెషల్లీ స్మార్ట్ ఫోన్లో మోసం చేసేది ప్రతిరోజు ఎప్పుడో నెలలో ఒక కేసు వచ్చేది, ప్రతిరోజు వేల సంఖ్యలో కేసులు వస్తున్నాయి.
అవును.
అంటే ఎథిక్స్, మారల్స్ ఇక్కడ కొరవడిపోయినాయి. మానవ సమాజంలో పోను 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 ఎథిక్స్కి మారల్స్కి అసలు విలువ లేకుండా పోయింది. ఏవైనా చెయ్యి, డబ్బు సంపాదించడమే పరమావధి. నువ్వు ఎందరినన్నా మోసం చెయ్యి, డబ్బు సంపాదిస్తే వాడు గొప్పవాడు అనేటువంటి ఫీలింగ్.
ఉమ్.
అదే కాకుండా వాడు ఏ విధంగా పైకి వచ్చినాడనే చూడటంలా ఆయన ధర్మాత్ముడయా, పెద్ద మనిషి అనుకునేవాళ్ళు ముందు కాలంలో.
ఉమ్.
ఇప్పుడు అట్లా కాదు, వాడు వెయ్యి మర్డర్లు చేసైనా డబ్బు సంపాదిస్తే వాడే గొప్పవాడు. ఆ ఫీలింగ్లో సమాజం చూస్తూ ఉంది.
ఉమ్.